కానీ ఇది మీకు కొందరికేమో అమాయకత్వంగాను, ఇదేంద్ర బాబు చాదస్తంగాను అనిపిస్తుంది ఇలాంటి మాటలు. చాదస్తంగానే కాదు, ఇప్పుడు అంతెందుకు హనుమంతుడు అన్నిట్లోనూ రాముడిచ్చిన వజ్రాన్ని కూడా కాలు కింద తొక్కేశాడు. ఎందుకు తొక్కాడు? చాదస్తంలా కనపడుతుంది చూసేవాళ్ళందరికీ. లక్ష్మణుడు కూడా కోపం వస్తుందిగా, ఏ రాముడిచ్చింది తొక్కేస్తావా అంటే, ఇందులో రాముడు ఎక్కడున్నాడా ఈ రాయిలో అన్నాడు. అది చూసేవాళ్ళకి అలా కనపడుద్ది, కానీ ధర్మం అదే, అది చాదస్తం కాదు. నీ చాదస్తం చెడు విషయాల్లో చాదస్తం అవుతుంది, మంచి విషయాల్లో డెడికేషన్ అవుతుంది, ఆదర్శం అవుతుంది. సో మొదటి సూత్రం ఆచరణ అర్థమైంది కదండి, ధర్మం కోసమే నేను పని చేస్తున్నాను. రెండవ సూత్రం కూడా తెలుసుకుందాం. రెండవ సూత్రం అర్థం చూడండి, తాత్పర్యం చూడండి. నా బుద్ధిహీనతను గుర్తించి, మొట్టమొదటిసారే ఇది ఎవరు రాస్తున్నారు?
నా బుద్ధి
తులసీదాస్ చెప్తున్నాడు, నా బుద్ధిహీనతను గుర్తించి ఆంజనేయుని స్మరిస్తున్నాను. అంటే నీలో పొరపాట్లను ముందు గుర్తుపట్టాలి నువ్వు, నాలోని చెడును దోషాలను తొలగించు. అది ఇది నేను రాసింది కాదుగా, ఇప్పుడు ఈ తాత్పర్యం నేను రాశానా? రాయలేదుగా, తులసీదాస్ రాసింది తాత్పర్యం. అంటే ఏంటి అర్థము? ఆచరణ చూడండి, రెండో లైను. ఇప్పటి వరకు చెప్పండి, ఇప్పటి వరకు నేను చేసిన పనుల్లో తప్పులను గుర్తించి పశ్చాత్తాపం చెందుతున్నాను.
ఇప్పటి వరకు నేను చేసిన పనులను తప్పులను గురించి పశ్చాత్తాపం చెందుతున్నాను.
మొదటిదోమో పని ప్రారంభించేప్పుడు ధర్మం కోసమని ప్రారంభించాలి. ఆ తర్వాత నువ్వు ఆ పని చేసేటప్పుడు అంతకుముందు ఎన్నో తప్పులు జరిగి ఉండొచ్చు. ఇప్పుడు డాక్టర్ హౌస్ సర్జన్ చేస్తున్నప్పుడు మొట్టమొదటిసారి నైపుణ్యంతో చేస్తాడా? ఎంతమంది ఇంజక్షన్ చేస్తే చేతులు వాసి ఉంటాయో. మీరు సిబార్ దంత వైద్యశాల ఉందే, అక్కడికి వెళ్ళినప్పుడు సీనియర్ డాక్టర్ చేత చేయించుకోండి. అక్కడ చాలామంది జూనియర్లు ఉంటారు, అందరూ ప్రయోగాలు చేస్తారు పళ్ళ మీద టపా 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 కొట్టి. మీరు కాబట్టి గమని మరి ఆ పొరపాట్లు ఎవరికి చెప్పొద్దు, నువ్వు పశ్చాత్తాపడు, ఇక నుంచి నేను పొరపాటు చేయను, ఇక నుంచి నేను పొరపాటు చేయను. ఇది రెండోది. చూసారా, హనుమాన్ చాలీసా అంటే ఊరికే బట్టి పట్టేశారు. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇందులో? నలభై రెండు ఉన్నాయి. నలభై రెండు నలభై రెండు నలభై మూడు అవుతుందండి. మొదట రెండు దోహా శ్లోకాలు, నలభై ఏమో హనుమాన్ చాలీసా శ్లోకాలు, ముగింపు దోహాలో ఒక శ్లోకం, మొత్తం నలభై మూడు. అంటే నలభై మూడు ఆంజనేయ స్వామి గుణాలు, ఆంజనేయ స్వామి గుణాలు నలభై మూడు గుణాలు. సౌండ్ పెంచలేదు.
పెంచాలి ఇప్పుడు చివరి దాకా.
ఇది ఆ రెండోది, మధ్యలో మధ్యలో అదే తిప్పు.
అదే.
హనుమాన్ చాలీసా అంటే ఇంకా తిప్పు తిప్పు ఇంకా తిప్పు. అది నలభై మూడు గుణాలు, హనుమంతుడి గుణాలు. ఈ విషయం తెలియకుండా మన ఊరికే నలభై మూడు సూత్రాలు బట్టి పట్టినందువల్ల ఏ ఉపయోగము లేదు. అది ఎలాంటిదంటే, ఇక్కడ చీకటిగా ఉంది, కాంతి కావాలి మనకి. మీ అందరి చేత కాంతి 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 అనండి. కాంతి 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 కాంతి.
కాంతి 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 కాంతి.
భజన చేస్తే కాంతి ఏమైనా వస్తుందా? ఒకటి త్యాగం చేసి వెళ్ళి స్విచ్ చేయాలి, ఆ కరెంటు మెయిన్ స్విచ్ ఆన్ చేయాలి ఒకడు. అర్థమైందా? మరి ఆ త్యాగం చేసేవాళ్ళు లేకుండా అందరూ భజన చేసేవాళ్ళే అయితే ఇప్పుడు ఈ భజన అది హనుమాన్ చాలీసా గోల అది.